అన్ని విధములుగా బంధనముల నుండి మమ్ములను విడిపింపుము. పాపరహితులము అయి మేము నీ ఆజ్ఞలను పాలించుచు అఖండమైన ఆనంద ప్రాప్తికి అర్హులము అగునట్లు అనుగ్రహింపుము. చూడండి, ఈ విధంగా మనము పాప బంధనము నుండి మొట్టమొదట విడివడాలి. విడివడిన తర్వాత ఏం చేయాలి? వ్రతం అంటే మంచి కర్మలను చేయాలి, శుభకర్మలను చేస్తూ ఉండాలి. అలా చేస్తూ చేస్తూ ఏం చేయాలి? అఖండమైన పరమేశ్వరుని ఆనందము, మోక్షానందమును పొందాలి. అది ఈ మంత్రం చెప్తుంది. మొట్టమొదట పాప బంధనముల నుండి విడివడాలి. ఈ పాపములోకి నెట్టివేసేటివి ఏంటివి? మూడు రకాలు చూడండి. ఉత్తమము, మధ్యమము, అధమము. ఉత్తమము, మధ్యమము, అధమము. ఈ మూడు రకాలుగా మనల్ని పాపం, పాశం, పాశం అంటే పాపం, పాప బంధనంలో నెట్టివేస్తాయి. ఉత్తమం అంటే ఈ యొక్క పైన, ఉత్తమం అనేది ఎప్పుడు పైనే కదా ఉండేది. ఈ పైన మన శరీరంలో పైన ఏమున్నాయి? జ్ఞానేంద్రియములు ఉన్నాయి. ఈ ఉత్తమమైనటువంటి జ్ఞానేంద్రియముల ద్వారా మనం పాపకర్మలు చేస్తుంటాం. ఏమా చేస్తుంటామా? ఇప్పుడు కళ్ళు ఉన్నాయి, కళ్ళతో ఏం పాపాలు చేస్తాం?
అశ్లీలం చూడడము,
చూడకూడని దృశ్యాలు చూడడం. ఏమా చూడకూడని దృశ్యాలన్నీ చూడడము కళ్ళతో చేసేటటువంటి పాపం. ఏవి చూడాలనో అవే చూడాలి. అది ఒక వ్రతం కళ్ళకు, గుర్తుపెట్టుకోండి. మన ఇంద్రియాలకు వ్రతాలు ఏంటివంటే మనం ఏవి చేయకూడదో అవి చేయకుండా ఉండాలి. అలాగే ఏవి చేయాలనో అవి వాటితో చేయాలి. అదే వ్రతం అంటే. అర్థమవుతుందా? కళ్ళతో మంచి దృశ్యములను చూడాలి. ఒకవేళ మీరు రోడ్డు మీద పోయేటప్పుడు స్త్రీలు కనపడినారనుకోండి పురుషులకు, మీరు చూశారు, చూసినప్పుడు మీకు ఏం కలగాలి భావన? తల్లి, సోదరి, కూతురు. అర్థమైందా? ఒకవేళ ఆడవాళ్లకు కనపడ్డారనుకోండి పురుషులు, ఏం భావన కనపడాలి? నాన్న, అన్న, తమ్ముడు, కుమారుడు, ఈ భావన రావాలి. దీనికి రామాయణంలో హనుమంతుడు సీత కోసం పోయేటప్పుడు అక్కడ లంకలో ఈ రావణాసురుడు ఏం చేశాడు? అక్కడక్కడ విదేశాలలో ఉన్నటువంటి మంచి మంచి అందగత్తెలందరినీ ఒక ఆ సీత ఉన్నటువంటి భవనంలో పెట్టాడు.
తీసుకో, మళ్ళీ తీసుకో, కూర్చో, విను, శ్రద్ధగా విను, వింటే చాలు. అక్కడ సీత ఉన్నటువంటి అక్కడ గదులలో అక్కడక్కడ అందరూ అన్ని దేశాల నుంచి వచ్చినటువంటి మంచి మంచి అందగత్తెలందరినీ తీసుకొచ్చి అక్కడక్కడ పెట్టాడు. గదులలో వెతుకులాడుతూ ఉన్నాడు. రాత్రిపూట వెతుకులాడుతున్నాడు హనుమంతుడు. రాత్రిపూట స్త్రీలు అందరూ డ్రస్సులన్నీ ఎట్టంటే అటు పడిపోయింటాయి కదా, చూస్తున్నాడు. అతనికి ఏమీ వికారం చెందలేదు. అందరూ స్త్రీలంతా అసలు రాత్రిపూట అసలు స్త్రీలను చూడకూడదు, అదొక పెద్ద మహాపాపం అన్నమాట. ఇతను చూశాడు. తర్వాత అతనిలో అతను ఆత్మవిమర్శ చేసుకున్నాడు. అయ్యో నేను స్త్రీలను చూడకూడదు కదా, ఎంత పాపం చేశాను అనుకొని మనసులో అనుకుంటే అతను తర్వాత అతనికి వచ్చింది లోపల నుంచే సమాధానం, నేను తల్లి భావనతో చూశాను, అప్పుడు నాకే పాపం లేదు అనుకొని ముందుకు వెళ్ళిపోయాడు. అర్థమవుతుందా? మనము స్త్రీలను తల్లి, చెల్లి, కూతురు భావనతో చూడాలి. బయటికి వచ్చినప్పుడు స్త్రీలు కూడా పురుషులను అట్లా చూడాలి. అది కళ్ళతో చేసేటటువంటి వ్రతం. అట్లా కాకుండా కళ్ళతో కామభావంతో చూశారనుకోండి, కళ్ళు పాపం, అది పాప బంధనం, అది వికారం కలగకూడదు. తర్వాత చెవులతో వ్రతం అంటే ఏంటి?
మంచి మాటలు వినడం, వినకూడని దృశ్యాలు వినకపోవడం,
వినకూడని వినకూడని మాటలు వినడం,
వినకూడని మాటలు ఏంటివి?
ఏనా
అశ్లీలమైన మాటలు.
చెడు మాటలు ఏనా వేరే వాళ్ళని గురించి చాడీలు చెప్పడం.
అవే లేండి, ఆ పదం అదే. తర్వాత చాడీలు, ముఖ్యంగా చాడీలు వినకూడదు. ఈ చాడీలు వినే అలవాటు అందరికీ ఉంటుందండి. చాడీలు వినేది ఎవరైనా ఇట్లా ఉన్నారు ఇట్లా అన్నారు అని చెప్తే వింటారు, ఇట్లా బాగా వింటారు అన్నమాట. నీకు సరిపోని వాడి గురించి చెప్తున్నాడు అనుకో, ఇంకా ఎక్కువ కూర్చొని వింటాడు, ఇంకా ఏం చెప్పినాడు చెప్పు,
ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ అట్లా
సరిపోని వారి గురించి ఇట్లా అట్లా అనుకుంటున్నారు అని వాని గురించి తిడుతుంటే ఇంకా ఇంకా అన్నమాట. అది కాదు.
మనకు సరైన కాదు.
భద్రం కర్ణేభిహి, చెవులతో వేదమంత్రాలు వినాలి, శుభాన్ని వినాలి, అశుభమును వినకూడదు. అశుభమైనటువంటి మాటలు వినకూడదు. ఎవరైనా మాట్లాడుకుంటున్నారనుకోండి, వెళ్ళిపోండి అక్కడి నుంచి. నీ దగ్గరే ఉంటారు, బూతులు మాట్లాడుతుంటారనుకోండి, వినకూడదు. నా పని ఉంది నేను పోతున్నా అని చెప్పండి. వేరే వాళ్ళ గురించి చర్చించుకుంటుంటారనుకోండి, వెళ్ళిపోండి, ఉండకూడదు అక్కడ. చెవులతో మంచిని వినాలి, అది చెవులకు వ్రతం. నువ్వు అశుభమైన మాటలు విన్నావనుకో, చెవులతో పాప బంధనంలో పడతావు.
మనుస్మృతిలో మను మహర్షి చెప్పాడు, ఎంత జ్ఞానవంతుడైనా కానీ ఒక ఇంద్రియము విషయలంపటమైనా కానీ అతను పాపబంధనంలో పడిపోతాడు, మొత్తం నాశనం అవుతాడు. ఎట్లా అంటే ఒక కుండలో నీళ్లున్నాయి, కింద బొక్క ఉంది చిన్నది, మొత్తం కారిపోతాయి. అట్లనే ఒక ఇంద్రియాన్ని కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. అన్ని ఇంద్రియాలను అప్రమత్తంలో పెట్టుకోవాలి. ఏ ఇంద్రియంతో ఏం చేసినా కానీ పాపమే వస్తుంది, అన్నిటిలో పాపం వస్తుంది. అది ఏం కాదులే అనుకుంటారు, పొరపాటు. అట్లనే ముక్కుతో ఎప్పుడూ మంచి సుగంధమును పీల్చుకోవాలి. ఇట్లా యజ్ఞానికి రావాలి, ఇది వ్రతం. ఇక్కడికి మీరు అందరూ సుగంధం పీల్చుకుంటారు. ఎక్కడైనా మురికాలు ఉందనుకోండి, అక్కడ పోండి, దుర్గంధం వస్తుందా రాదా?
వస్తుంది.
కాబట్టి ముక్కుతో మనము ప్రాణాయామం చేయాలి, ప్రాణాయామం చేయాలి, మంచి వాయువును పీల్చుకోవాలి. అది ఒక వ్రతం. అర్థమవుతుందా? మీ ఇంట్లో మీరు మంచి వాయువును ఎప్పుడు పీల్చుకుంటా ఉండాలంటే మీ ఇంట్లో అగ్నిహోత్రం చేయాలి. అప్పుడు ఇంట్లో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సుగంధం ఉంటుంది, వాయువు అంతా బాగా మంచి వాయువు ఉంటుంది ఇంట్లో. లేకపోతే కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది ఇంట్లో, చెడ్డ వాయువు. కాబట్టి ముక్కుతో మంచి గాలిని పీల్చుకోవాలి. తర్వాత నాలుక, నోరు, ఇవన్నీ జ్ఞానేంద్రియాల గురించి చెప్తున్నా. నాలుకతో మనము ఇందాక చెప్పుకున్నాం, కఠినమైన వచనాలు పలకడము, బూతులు మాట్లాడడము, నిందలు చేయడము, నాలుకతోనే చేసేది నిందలన్నీ, చాడీలు చెప్పడం, ఇట్లాంటివన్నీ నాలుకతోనే చేసేది. అవి చేయకుండా ఉండాలి, అది పాపం, పాప బంధనంలో వేస్తుంది. నాలుకతో మంచి మాటలు, మధురమైన వాణి పలకాలి, వేదవాణి పలకాలి. ఏమో అర్థమవుతుందా అందరూ? అది నాలుకకు వ్రతం. తర్వాత ఇక్కడి వరకు పైన చర్మం కూడా ఉంటుంది. ఈ జ్ఞానేంద్రియాలు ఉత్తమమైనవి, దీనిలతో పాపం చేయకూడదు. అర్థమైంది కదా పాపం ఎలా చేయకూడదు? అలాగే మధ్యమం, మధ్యమం అంటే ఏంటివి? పొట్ట, పొట్ట జననేంద్రియం. జననేంద్రియం అంటే మనం సంతానం కనే ఇంద్రియం. ఈ రెండింటితో పాపం చేయకూడదు. అయితే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ఈ ఉత్తమమైన వాటిని నియంత్రించడము సులభమే, కింద అధమం ఉన్నటువంటి వాటిని నియంత్రించడం సులభమే. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ బంధం పాశం ఉందే, ఇది చాలా కష్టం అంటాడు పరమాత్మ. పొట్ట అంటే పరమాత్మ ఏం చెప్తున్నాడు? ఆర్థికం.
ధనం సంపాదించేది అన్యాయ మార్గంలో, అక్రమ మార్గంలో సంపాదించకూడదు, ధర్మ మార్గంలో సంపాదించాలి. ఈ పొట్టలో వేసినటువంటి పదార్థాలు మొత్తం శరీరానికి అంతటికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. కాబట్టి మనము ఈ పొట్టలో వేసే పదార్థాలు ఎలా ఉండాలి? ధర్మ మార్గంలో సంపాదించాలి. అధర్మ మార్గంలో సంపాదించి నువ్వు ఆరోగ్యం తిన్నావనుకో, అది నీకు అనారోగ్యం వస్తుంది. అందరికీ అర్థమైందా? ఒక కోతి వనమంతా చెడగొట్టిందంట. ఒక కోతి వనమంతా చెడగొట్టిందంట. ఇక్కడ ఒక కోతి ఉంది, ఆ కోతి ఇక్కడ ఉండే వాళ్ళందరినీ చెడగొడుతుంది. అర్థమవుతుందా కోతి ఎవరో? కాబట్టి ఇక్కడ ఏం చెప్పబడతా ఉంది? పొట్ట అనేది ఆర్థికం, ధనం. ఈ ధనము మనకు ఎంత కావాలనో అంత సంపాదించుకోవాలి. అది కూడా నువ్వు పొట్ట ఎంత తినాలనో అంత తినాలి. ఎక్కువ తింటే ఏమవుతుంది? వాంతికి అవుతుంది, అజీర్ణం ఏర్పడుతుంది, మోషన్స్ అవుతాయి, రోగాలు వస్తాయి. డబ్బు కూడా అంతే, అధికమైతే అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అది కూడా ధర్మపూర్వకంగానే ధనం సంపాదించాలి. అటువంటి ఆహారంని తీసుకోవాలి. అన్యాయం, అక్రమం, ఇతరులది, కొంతమందికి ఇతరులు తినాలని ప్రీతి, ఎప్పుడెప్పుడు పెడతారా అని చూస్తుంటారన్నమాట. ఏమంత నీకు, నీది నువ్వు తిను, ఏమి వాంది తినాలని ఏమి అంత నీకు, ఎప్పుడు ఒకరిది తినాలా, నువ్వు సంపాదించుకొని తిను, ఎంత ఆనందం నీకు. కాబట్టి ఈ పొట్టను దాన్ని ఏమంటాడంటే భగవంతుడు లోభి అంటాడు. దండిగా ధనం సంపాదించాలా, ప్రోగు చేసుకోవాలా, దానం చేయకుండా ఉండడము, ఇదంతా కూడా లోభి. ఇది మహాదుష్టగుణం. ఈ బంధనం, లోభి బంధనం నుంచి బయటపడాలి. ఇక దాని తర్వాత జననేంద్రియం. ఇది ఈ రెండు మధ్యలో ఉంటాయి. ఉత్తమం అంటే జ్ఞానేంద్రియాలు పైన ఉన్నాయి. ఇవి పాపబంధనంలో పడకుండా చూసుకోవాలి చెప్పాను. మధ్యమం కూడా చెప్పాను. మధ్యమం ఏంటి? పొట్ట, జననేంద్రియం. ఈ పొట్టను మనం ధర్మపూర్వకంగా ధనం సంపాదిస్తే నువ్వు ఈ బంధనంలో, పాప బంధనంలో పడవు. అన్యాయంగా సంపాదించావనుకో పాప బంధనంలో పడతావు. అర్థమవుతుందా? ఇక జననేంద్రియం, జననేంద్రియంతో కామం, ఇది ఇంకా అన్నిటికంటే భయంకరమైనటువంటిది. దీన్ని జయించడం ఎవరి చేత కాదు.
ఎవడైతే భగవంతుని విశ్వసించి వ్రతధారి అవుతాడో అతనే జయిస్తాడు, అందరూ జయించలేరు. భర్తృహరి ఒక శ్లోకం ద్వారా చెప్పాడు, మదించినటువంటి ఏనుగును దాని కుంభస్థలాన్ని కొట్టి దానిని జయించవచ్చంట, సింహమును జయించవచ్చంట, దాని యొక్క చాకచక్యాన్ని తెచ్చుకొని దాన్ని కూడా వశపరచుకోవచ్చంట. కానీ ఈ కామాన్ని వశపరచుకోలేరంటాడు. అంత దుష్టగుణం అది కామం అనేది. ఆ జననేంద్రియాన్ని మనం నిగ్రహంలో ఉంచుకోవాలి. అది ఎప్పుడు నిగ్రహంలో ఉంటుంది? ఎప్పుడు ఉంటుంది?
నిరంతరం భక్తి భావన.
దయానంద మహర్షిని ఒక పౌరాణిక భక్తుడు అడిగాడు వచ్చి, స్వామి నాకు ఈ కామమును నిగ్రహించలేకపోతున్నా, ఏం చేయాలన్నాడు. ఆయన చెప్పాడు, నిరంతరము ఓంకార ధ్యానం చెయ్యి, ఎప్పుడు ఓంకార ధ్యానం చేస్తూ ఉండు, నువ్వు కామాన్ని జయిస్తావు అన్నాడు. భగవంతుని నామాన్ని నిరంతరం జపం చెయ్యి, చాలా కామము జయిస్తారు. అలాగే ప్రాణాయామము, వ్యాయామము ఈ మూడు చేయాలి. గుర్తుపెట్టుకోండి, కామమును జయించాలంటే ప్రాణాయామం చేయాలి, వ్యాయామశీలి అయి ఉండాలి, ప్లస్ ఓంకార ధ్యానం చేయాలి. ఏమో అందరికి అర్థమవుతుందా? ఇది చేస్తేనే మీరు జయించగలుగుతారు, లేకపోతే ఎట్టి వానికైనా కానీ అసాధ్యమే, అది చాలా కష్టం. అది గుర్తుపెట్టుకోండి. స్త్రీ పురుషులందరూ చేయాలి ఈ పని. ఏమో అర్థమైందా? దాంతో ఈ కామముతో అనేక పాపాలు చేస్తారు, ఘోరమైన పాపాలు, మామూలు కాదు. ఆ కామం ఉన్నవాడికి ఏమి వాయు వరుసలు కనపడవు, తల్లి చెల్లి కూతురు వరుసలు ఏముండవు. అది నెరవేర్చుకోవడమే వానికి కావాల్సి ఉంటుంది, బంధుత్వం అనేది ఉండదు. కాబట్టి అది జయించాలంటే మనము భగవంతుని నామం ఓంకారం జపం చేయాలి, నిత్యం ఉదయాన్నే ప్రాణాయామం చేయాలి, వ్యాయామం చేయాలి. ఈ మూడు చేసిన వాడు ఆ యొక్క కామమును నియంత్రించుకోగలుగుతాడు, జననేంద్రియాన్ని నిగ్రహంలో ఉంచగలుగుతాడు. లేకపోతే ఉంచలేడు, జననేంద్రియం నిగ్రహంలో ఉండదు. ఇక మధ్యమాన్ని ఈ విధంగా మనం నియంత్రణ చేసుకోవాలి, అది ఒక వ్రతం. ఇక అధమం, అధమం అంటే కింద ఏమున్నాయి? కర్మేంద్రియాలు ఉన్నాయి, కాళ్ళు. ఈ కింద ఉన్న దాంట్లో చేసేటటువంటి పాప బంధనంలో వేసేది ఏంటివి? భగవంతుడు చెప్తున్నాడు ఈ మంత్రం ద్వారా, మనము అమాయకత్వము అలాగే తెలియనితనంతో పాపాలు చేస్తుంటారు. అమాయకత్వంతో తెలియనితనంతో పాప బంధనంలో పడుతుంటారు.
తెలియనితనం. మానవుని యొక్క కర్తవ్యం ఏంటి తెలుసుకోవాలి. నాకు తెలియదు, నేను తప్పు. ఇప్పుడు ఉదాహరణకు ఎవడన్నా తెలియకుండా తప్పు చేశాడు అనుకో, పోలీసు వాళ్ళు తీసుకుపోతారా లేదా? నాకు తెలియదంటే ఎట్లా? మొన్న వాడు ఒకడు అక్కడ కంబాలు తినే మారం దగ్గర ఒక చిన్న పాపను అఘాయిత్యం చేశాడు.
అవును.
ఏం చేశారు పోలీసు వాళ్ళు? చంపేశారు. నాకు తెలియదంటే ఎట్లా? అది తెలియనితనమే వాడు చేసింది. అర్థమవుతుందా? తెలియదంటే ఒప్పుకోరు, శిక్ష గ్యారంటీ ఉంటుంది. నేను అమాయకుడిని, నేను తప్పు చేశా అంటే ఒప్పుకోడు. అర్థమవుతుందా? అమాయకుడు తెలియనితనంతో తప్పు చేసినా కానీ శిక్ష గ్యారంటీ ఉంటుంది. వాడిని తీసుకుపోయి డ్యాంలో వేసి చంపేశారు. తప్పులు చేస్తే కఠినంగా ఉంటాయి శిక్షలు, గుర్తుపెట్టుకోండి. ఇది ఇక్కడ శిక్ష భగవంతుని దగ్గర ఇంకా డబల్ ఉంటుంది. పాపము చేసి ఎవ్వడు తప్పించుకోలేడు. మనుషుల నుంచి తప్పించుకోవచ్చు, దేవుడి నుంచి తప్పించుకోలేరు ఎవ్వరు కూడా. ఎవ్వడు కూడా, ప్రధానమంత్రి కూడా తప్పించుకోలేడు, రాష్ట్రపతి తప్పించుకోలేడు, రాజు తప్పించుకోలేడు. అందుకే దేవుని ఇక్కడ ఏం ప్రార్థిస్తున్నాం? పాశ బంధనం, ఈ యొక్క పాప బంధనం నుండి నన్ను విడిపించు. ఉదుత్తమం వరుణ, వరుణ భగవంతుడి వరించాలి అన్నమాట, కోరుకోవాలి. దేన్ని? ఇలా పాప బంధనం నుండి నన్ను విడిపించమని మనమందరం దేవుని కోరుకోవాలి. ఇదే మనం ఫస్ట్ చేయవలసింది. ఇదే మన జీవితంలో మనం పాప బంధనం నుండి విడిపడాలి ఫస్ట్. విడిపడిన తర్వాత ఏం చేయాలి? వ్రతములు చేయాలి. సత్యవ్రతము, అహింసా వ్రతము, బ్రహ్మచర్య వ్రతం, అపరిగ్రహ వ్రతం, అస్థేయ వ్రతం, ఈ 5 వ్రతాలను పాటించాలి. వ్రతములను ఆచరించాలి మనిషి. అట్లా వ్రతములను ఆచరిస్తూ నిష్కామ భావముతో శుభకర్మలను చేస్తూ ఉంటే అతనికి ఏమి ప్రాప్తిస్తుంది? అఖండమైన ఆనందం. ఏమిటిది? మోక్షానందం పొందుతాడు. ఆ మంత్రంలో ఇంత అర్థం ఉందండి. ఒక మంత్రంలో ఇంత అర్థం ఉంది. కాబట్టి ప్రతి మనిషి పాప బంధనం నుండి విడిపడడానికి ఈ యొక్క జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములను, అంతరింద్రియమైన మనస్సును నిగ్రహంలో ఉంచుకోవాలి. ప్రతి వ్యక్తి కూడా ఎవరు నిగ్రహంలో ఉంచుకుంటాడో అతన్ని యోగి అంటారు, యోగ వీరుడు అంటారు. ఎవరు నిగ్రహంలో ఉంచుకుంటాడో అతన్ని భగవంతుడు చెప్తున్నాడు యోగ వీరుడు, యోగి.
అందరూ యోగులు కావాలి, యోగ వీరులు కావాలి. యోగ వీరులయ్యి మీరు కొంతమందిని యోగ వీరులుగా తయారు చేయాలి. ఒక్క యోగ వీరుడి ద్వారా ప్రపంచమంతా శాంతిమయమవుతుంది, గుర్తుపెట్టుకోండి. అతని వల్ల జరిగినంత లోకానికి ఉపకారం ఎవ్వరి వల్ల జరగదు. యోగ వీరుడు అంటే ఏంటి? యోగ వీరుడు అంటే ఎవరు? ఇంద్రియం నిగ్రహించుకున్నవాడు వీరుడని. ప్రతి మానవుడు ఇది ప్రథమంగా చేయవలసిన కర్తవ్యం అన్నమాట. ఇది ప్రథమ కర్తవ్యం. ఇది చేయకుంటే నువ్వు పాపాలు చేస్తావు, ఘోరాలు చేస్తావు, నేరాలు చేస్తావు, అక్రమాలు చేస్తావు, అన్యాయాలు చేస్తావు, అన్ని చేసి దుఃఖముల పాలవుతావు. కాబట్టి దేవుని యందు భయము, భక్తి, శ్రద్ధలు కలిగి ఈ విధంగా ఇంద్రియాలను అన్నిటినీ కూడా వశంలో ఉంచుకోండి. అమ్మా అందరికి అర్థమవుతున్నాయా చెప్పే విషయాలు? మీరు పిల్లలు స్కూళ్ళలో జాగ్రత్తగా ఉండాలి. ఆడపిల్లలతో ఆడుకోవద్దు, వాళ్ళ దగ్గరికి పోవద్దు. మీరు కూడా అమ్మాయిలు మగపిల్లల దగ్గర పోవద్దు. మీరు మీరు ఆటాడుకోవాలి, మీరు మీరు ఆటాడుకోవాలి. వాళ్ళ దగ్గరికి పోవడం, వాళ్ళతో మాట్లాడడం, ముచ్చట్లు పెట్టుకోవడం ఇవి చేయకూడదు. అర్థమవుతుంది అందరికీ? మీరు కూడా మా బయట కూడా మగవాళ్ళు మీరు బయట జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు తల కిందికి దించుకొని మాట్లాడండి, తల పైకెత్తి మాట్లాడకూడదు. ఇవన్నీ కూడా నియమాలను తెలుసుకొని జీవించాలి. లేకపోతే అనేకమైనటువంటి పాపాలు చేసి నీచ జన్మలను పొంది అనేక దుఃఖాలు పాలవుతారు. గుర్తుపెట్టుకోండి. ఈ పాప బంధనం నుండి విడిపడాలంటే మనం ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి. ముఖ్యంగా ఆ భగవంతుని వరేణ్యం వరించండి. ఆ పరమాత్మ కూడా ఎవరినంటే వాళ్ళను వరించడు, అందరినీ వరించడు పరమాత్మ. ఆ పరమాత్మ ఎవరిని వరించాలనో వాళ్ళని వరిస్తాడు. దయానందుని లాంటి వాళ్ళను వరిస్తాడు, శ్రద్ధానందుని లాంటి వాళ్ళను పైన ఉన్నటువంటి మహనీయులు త్యాగం చేశారు మొత్తం, అటువంటి వాళ్ళను వరిస్తాడు పరమాత్మ. అట్లా ఆ భగవంతుని వరేణ్యం వరించడానికి తగినటువంటి యోగ్యుడు అనమాట. అతని అనుగ్రహాన్ని పొందాలి, పొంది ఇంద్రియములను జయించాలి, జయించి వ్రతములను చేయాలి, చేసి మోక్షానందమును పొందాలి. అర్థమవుతుందా? ఓకే. తర్వాత.